కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాలో tiger reserve G O number forty నైన్ను శాశ్వతంగా రద్దు చేయాలి,
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అదేవిధంగా పోడు రైతుల యొక్క సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి సిర్పూర్లో ఎమ్మెల్యే హరీష్ బాబు నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. మరి ఈ యొక్క దీక్షకు మద్దతుగా ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు మద్దతు తెలపడం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ యొక్క పోడు రైతుల విషయంలో కావచ్చు, జీవో ఫార్టీ నైన్ విషయంలో మీరు మద్దతు తెలపడానికి వచ్చారు. ప్రజలకు, ఈ యొక్క పోడు రైతులకు మీ యొక్క అండ ఎలా ఉండబోతుంది?
పోడు పోడు రైతులు ఎవరైతే ఉన్నారో, ఆదివాసులు ఎవరైతే ఉన్నారో, ఏదైతే మూడు వందల ముప్పై తొమ్మిది గ్రామ పంచాయతీలో నివసించే ప్రజలు ఎవరైతే ఉన్నారో, దీని మీద పోడు రైతు పోడు భూముల మీద ఆధారపడే రైతులందరూ ఉన్నారో వాళ్ళందరికీ పూర్తి మద్దతు తెలపడానికే ఈరోజు ఈడికి రావడం జరిగింది. అదేవిధంగా మా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే గారు Palvai Harish బాబు గారు అమర నిరాహార దీక్ష చేయడానికి నాలుగో రోజు ఈరోజు అయ్యింది. పెద్ద ఎత్తున రైతులందరూ మద్దతు తెలపడానికి వస్తారు. ఎందుకంటే ఎన్నో బాధలు, నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల నుండి వాళ్ళు బాధలు బాధలు పడుతూ ఉన్నారు. భూమి చూస్తే మాదే ఉంటుంది, దున్నేది మాదే ఉంటుంది. ప్రతి ఒక్క ఆఫీసర్ వచ్చి దెబ్బలు కొడుతూ ఉంటారు, లాఠీ మీద దెబ్బలు కొడుతూ ఉంటారు. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మొద్దు, ఏ విధంగా ఉండాలి. ప్రతి గవర్నమెంట్ వచ్చేసి మీకు భూములు మేము పట్టాలు చేస్తామంటారు. గత ప్రభుత్వం ఏదైతే ఉందో నలభై ఆరు వేల ఎకరాలు ప్రభుత్వం పట్టాలు చేస్తా అని పదిహేను వేల మందికి దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. తర్వాత నాలుగు వేల మందికి పదహారు వేల ఎకరాలు ఇచ్చారు. మరి యాభై ఆరు వేలకి నలభై ఆరు వేల పదహారు వేలు తీసేస్తే నలభై వేల ఎకరాలు ఉన్నది. మరి ఈ ప్రభుత్వం ఇంతవరకు ఏం చెప్పలేదు. ఈ ప్రభుత్వం కొత్తగా వచ్చి ఫార్టీ నైన్ జీవో మేలా తీసుకొచ్చి వీళ్ళందరినీ ఇబ్బంది పెడతా ఉన్నారు. రాత్రి నిద్రలేక, రైతులందరూ నిద్రలేక, పిల్ల పాపలతో ఏం చేయాలి, ఎట్లా పోవాలి, ఏ విధంగా పోవాలి, అది పండుకుంటే నిద్ర వస్తలేదు, ఎవరు సపోర్ట్ చేస్తలేదు. ముప్పై తొమ్మిది గ్రామ మూడు వందల ముప్పై తొమ్మిది గ్రామాలు అయోమయంగా ప్రజలు ఉన్నారు. వాళ్ళందరికీ భారతీయ జనతా పార్టీ తరఫు నుండి మేము సపోర్ట్ చేస్తూ ఉంటాం. మా అన్న అమర నిరాహార దీక్ష చేసినా కానీ నిమ్మకు నీరెత్తిన దున్నపోతు వాన పడ్డట్టు గవర్నమెంట్ ఉన్నది. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, వాళ్ళు దాని మీద ఆ పంటల మీద ఆధారపడి తన సొంతంగా కష్టపడి దున్నుకొని ఏదైతే చేస్తూ ఉన్నారో వాళ్ళ భూములు వాళ్ళకి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అరే గత ఎన్టీ రామారావు ఉన్నప్పుడు ఎవడైతే పన్నెండు సంవత్సరాలు వాళ్ళు దున్నుకుంటే వాళ్ళ భూమి వాళ్ళకైతే అన్నవారు. మరి వీళ్ళు నలభై యాభై సంవత్సరాల నుండి దున్నుకుంటా ఉన్నారు, వాళ్ళ కళ్ళ కనిపిస్తలేదా అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ కళ్ళ కనిపిస్తలేదా? గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళ కళ్ళ కనిపించలే, కనీసం మీ మీకన్నా కళ్ళకు కనిపిస్తలేదా?
ఎందుకు టెంపరీ రద్దు చేసినావు ఫార్టీ నైన్? పర్మనెంట్ రద్దు చేయాలి. వాళ్ళకి నిద్ర లేదు, వాళ్ళకి నిద్రలో ఏంటంటే పడుకుంటలేరు, తిన్న తిండికి పేకి పడతలేరు. అందుకోసానికే భారతీయ జనతా పార్టీ ఇది సాధించినంత వరకు డిమాండ్ చేస్తూ ఉంటాం. అన్నకు మద్దతుగా రేపు అందరు ఎమ్మెల్యేలు వస్తూ ఉన్నారు. రేపు అందరూ భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారో అంతమంది ఎమ్మెల్యేలు వస్తారు, ఎంపీలు సపోర్ట్ చేస్తారు. రాబోయే రోజుల్లో మా రాష్ట్ర అధ్యక్షుని కూడా వస్తాను గిట్ట మాట ఇవ్వడం జరిగింది. ఈ రెండు మూడు రోజుల్లో వస్తాడు. తర్వాత పెద్ద ఎత్తున వీళ్ళు ఎవరైతే ప్రతి గ్రామంకే వీళ్ళు రైతులు వస్తూ ఉన్నారో వాళ్ళని ఆపలేరు. ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ మూడు వందల ముప్పై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఏవైతే ఉన్నాయో ఫండ్ సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఏదైతే ఫండ్ వస్తుందో, గత ప్రభుత్వం ఎన్నోసార్లు ఎలక్షన్ జరిగినాయో సెంట్రల్ ఫండ్ వచ్చినప్పుడు మీకు కళ్ళకు కనిపిస్తలేదా? దీన్ని బట్టి మీరు ఆలోచించుకోవాలి. ఇమ్మీడియట్లీ పర్మనెంట్ దీన్ని రద్దు చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి అంటే ప్రభుత్వం ఎమ్మెల్యేలు ఏదైతే ఎమ్మెల్సీ కావచ్చు, మరి జీవోను తాత్కాలికంగా రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసింది, కేంద్రమే దీన్ని శాశ్వతంగా రద్దు చేయాలని వారు చెప్తున్నారు. ఏం చెప్తారు?
జీవో ఎవరు ఇచ్చారు? జీవో ఎవరు ఇచ్చారు? రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. టెంపరీ రద్దు ఎవరు చేసారు? రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. మేము భారతీయ జనతా పార్టీ తరఫు నుండి మాది నేషనల్ గవర్నమెంటే, మేమే రద్దు చేయమని చెప్తున్నాం. పర్మనెంట్ రద్దు చేయండి, మీకు ఏం అవసరం ఉన్నా కేంద్ర ప్రభుత్వంతో మేము అందరం తీసుకుపోతాం. ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నారు, కేంద్ర మంత్రులు ఉన్నారు. ఆడ కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి మీకు ఏ సహకారం కావాలో మేము ఈయనకి రెడీ ఉన్నాం. ఇది ఏంది కొత్తగా, ఇది ఏంటంటే తడోబా, కవాల్ ఇవి రెండు ఏంటంటే టైగర్ కన్జర్వేషన్ జోన్ అని డిక్లేర్ చేసుకోం. మీకు అధికారం ఎవరు ఇచ్చారు? మహారాష్ట్రలో మరి అది వాళ్ళు వాళ్ళ కల్పనీకి ఆస్కారం లేకుండా ఉన్నది, మరి ఇక్కడ అధికారం ఎవరు ఇచ్చారు? ఈ మీకు మీరు చేసే చిత్తశుద్ధి లేకుండా మీ చేసే పని తప్పుడు పనులతోని రైతులను ఇబ్బంది పెడతా ఉన్నారు. ఈ రైతులను ఇబ్బంది పెట్టకుండా మేము రైతుల సపోర్టు చేయడానికే మేము ఉన్నాం. మా ఎమ్మెల్యే గారు రైతుల కోసానికి అమర నిరాధ్యక్షుడు. రైతు మా ఎమ్మెల్యే గారు భూములు లేవు, వీళ్ళందరూ వాళ్ళ బిడ్డలు, వీళ్ళందరూ వాళ్ళ కుటుంబం, వాళ్ళ కోసానికే మేము చేస్తూ ఉన్నాం. మరి వాళ్ళ మద్దతు కోసానికే చేస్తున్నప్పుడు మేము రెడీ ఉన్నాం కేంద్ర ప్రభుత్వం రా మాట్లాడేయడానికి. దాన్ని మీరు ఎప్పుడు వచ్చినా కానీ స్వాగతిస్తాం, మాట్లాడతాం, తీసుకుపోతాం.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ముఖ్యంగా అటవీ శాఖ అధికారులతో చాలా ఇబ్బందులు అయితే ఇటీవల కిందకు సంబంధించినటువంటి గ్రామస్తులందరూ కూడా మరి హైదరాబాద్కు పాదయాత్రగా బయలుదేరడం జరిగింది. వారిని అరెస్ట్ చేసి మళ్ళీ తిరిగి వారి గ్రామానికి తీసుకురావడం జరిగింది. ఎట్లా చూస్తారు?
ఇంకా రాబోయే రోజుల్లో చాలా చైతన్యం ఉంది, వాళ్ళ పిల్లలు కూడా చాలా చైతన్యం ఉంది. విజృంభణ అయిందనుకో, ఒక్కసారి ఉప్పొంగిపోయిందనుకో, తుఫాన్ వచ్చిందనుకో ఎవరు ఆపలేరు. మూడు వందల ముప్పై తొమ్మిది గ్రామాలు ఒక్కసారి ఈడికి వచ్చారు అనుకో ఎవడు ఆపలేడు. మీరు ఆలోచన చేస్తే దున్నపోతు మీద వాన పడ్డట్టుంది. మీకు ఇమ్మీడియట్లీ పర్మనెంట్ రద్దు చేయాలి. దీన్ని ఇంకా ప్రొలాంగ్ చేసినాం అనుకో భారతీయ జనతా పార్టీ మొత్తం స్టేట్ వైడ్ వచ్చి ఈయన కూర్చుంటుంది. దీన్ని బట్టి ఆలోచించుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అరే కనీసం వాళ్ళు కట్టెలు కొట్టనీకి వాళ్ళు సాగు చేసిన భూమి వాళ్ళు కట్టెలు కొట్ట నీకు నీకేం అధికారం ఉంది ఆఫీసరు? నీకేం అధికారం ఉంది? వాళ్ళని తీసుకుపోయి జైలు లేపేయడానికి, వాళ్ళని కొట్టడానికి ఆస్కారం ఉంది, వాళ్ళ మీద కేసులు పెట్టడానికి ఆస్కారం ఉంది. ఏం ఆస్కారం ఉంది? వాళ్ళు పంట పండించి వాళ్ళు పంట బయట దాని మీద జీవనోపాధి చేస్తూ ఉన్నారు. దాన్ని చేసుకే ఆస్కారమే లేదు, వాళ్ళకి దమ్ము లేదు, ధైర్యం లేదు. మేము వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తూ ఉంటాం, మీకు ఇబ్బంది లేదు.
ఇది మొత్తం మీద ఎమ్మెల్సీ అంజిరెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి. సిర్పూర్ ఎమ్మెల్యే నివాసం నుండి శైలేందర్, ABP Desam.